విద్యారంగ సమస్యలు పరిష్కారం కోరుతూ తహసీల్దార్ కార్యాలయం ముందు ఏఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసనకు దిగిన విద్యార్థులు. మంచిర్యాల జిల్లా జన్నారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి నిరసనకు దిగిన విద్యార్థులు ఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్న విద్యార్థులు దాదాపు గంట పాటు కార్యాలయం ముందు బైఠాయించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం సిబ్బందికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా నవతరం స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షుడు నీరటి రాంప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలైన ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను వెంటనే చెల్లించాలి. సంక్షేమ వసతి గృహాలలో వసతులు కల్పించి ఫుడ్ సేఫ్టీ అధికారులచే తరచూ హాస్టళ్లలో తనిఖీ చేయించాలి. విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచాలి. జన్నారంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
స్కాలర్షిప్ వెంటనే స్కాలర్షిప్ వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్కాలర్షిప్ వెంటనే స్కాలర్షిప్ వెంటనే స్కాలర్షిప్ వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రభుత్వ డిగ్రీ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలను విద్యారంగ సమస్యలను వెంటనే స్కాలర్షిప్ వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. విద్యాసమస్యలు పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ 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 రావాలి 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 రావాలి. మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నవతరం స్టూడెంట్ ఫెడరేషన్ పక్షంలో ఈ రోజున విద్యారంగంలో సమ సమస్యలపైన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున చూసుకుంటే జన్నారం మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలు కూడా ప్రధానమైన డిమాండ్ ఉంది. దాన్ని అధికారులు పెడచెవిన పెడుతూ దాన్ని అసలు పట్టించుకోకుండా ఈ రోజున ముందుకు పోతున్న పరిస్థితి చూస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు కూడా గత ఎన్నికల్లో ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తామని మాటిచ్చారు, కానీ దాన్ని పట్టించుకోవడం లేదు. వెంటనే ఎమ్మెల్యే గారు ఈ ప్రధానమైన సమస్యను ఏదైతే ఉందో జన్నారంలో దాదాపుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మరియు ప్రైవేట్ జూనియర్ కాలేజీలో కలిపి రోజున మూడు నుంచి నాలుగు వందల మంది ప్రతి సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసి బయటకు వెళ్తున్న పరిస్థితి ఉంది. కాకపోతే దాంట్లో కేవలం ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది మాత్రమే డిగ్రీ విద్య కోసం వెళ్తున్నారు. ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేకపోవడంతో దాదాపుగా ఎనభై శాతం మంది డ్రాప్అవుట్స్గా మిగులుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ను జన్నారం మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజున ఎన్ఎస్ఎఫ్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దాని దాంతోపాటుగా ఈరోజున రాష్ట్రంలో ప్రధాన సమస్య అయినటువంటి పెండింగ్ స్కాలర్షిప్ మరియు రియంబర్స్మెంట్ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉంటుంది. దాన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ, అయితే ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్న సమయంలో వాళ్ళ మేనిఫెస్టోను ఖురాన్, భగవద్గీత, బైబిల్తో పోల్స్తూ ఒక మాట చెప్పారు విద్యారంగానికి సంబంధించి. ఇప్పుడున్న స్కాలర్షిప్ విద్యార్థులకు సరిపోతలేవు, ప్రస్తుత ధరలకు అనుగుణంగా వాటిని పెంచి మేము స్కాలర్షిప్ అందిస్తామని చెప్పారు. అదే అది ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళది బోగస్ మేనిఫెస్టో అని ఇక్కడే తేలిపోతుంది. స్కాలర్షిప్ పెంచడం పక్కన పెడితే ఉన్న స్కాలర్షిప్స్ కూడా దిక్కులేదు. ఈ రోజున కొన్ని వేల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంటున్నాయి. ఈ రోజున రియంబర్స్మెంట్ మరి స్కాలర్షిప్ విడుదల కాక ప్రైవేట్ యాజమాన్యాలు కళాశాలలు మూసివేసే పరిస్థితి కూడా నెలకొంది. అయితే వెంటనే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒకవేళ మీరు స్కాలర్షిప్ గురించి మరియు విద్యారంగ సమస్యల గురించి చర్చ పెట్టకపోతే రానున్న రోజులలో ఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.